పరిశుద్ధుడైన దేవుని నామాన్ని మనమందరం ఘనపరుచుకుందాం. మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరణాత విశ్వాస సహవాసం రేపల్లె ఎనిమిదో వార్డు నుండి శాంతి సందేశాలు అనే పేరుతో సువార్తను ప్రకటించడానికి ప్రభు అవకాశం ఇస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికే కొన్ని విషయాలు వింటూ ఉన్నారు. మన రేపల్లె పరిసరాల్లో రేపల్లె పరిసరాల్లో మరి ఎలోహిం అనే పేరుతో ఈ చక్కని సందేశాలు వెలువరింపబడతా ఉన్నాయి. వినండి, వీక్షించండి, దీవించబడండి. మరి ఈరోజు మరొక సందేశం మనం విందాం. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి మనము ఎనిమిది వచనాలు చదువుకుందాము. వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకు ఎదురు పడెను. వాడు సమాధుల్లో వాసము చేసేవాడు సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను కనుక ఎవడునూ వాణ్ణి సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచూ ఉండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. అందుకు ఆయన, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుష్యుని విడిచిపోమ్మని వానితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భాగము చాలా శ్రేష్టమైనది. క్రైస్తవ లోకమంతటికీ సుపరిచయ భాగం. బహుశా ఈ భాగాన్ని వినని వారు ఉండలేమో, బోధించని దైవదాసులు కూడా ఉండరేమోనని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ గెరాసేనుల దేశానికి ప్రభువు తన బృందంతో వెళ్ళాడు. ఆయన ఏదో ఒక చోటికి తీసుకెళ్తాడు శిష్య బృందాన్ని.
మరి చాలామంది ఆయన తీసుకెళ్లే చోటును చూసి భయపడతారు. దయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాడు. ఆయన వారు చూస్తూ ఉండగా వాటిని వదిలిస్తాడు. రోగుల కొరకు ప్రార్థించడానికి తీసుకెళ్తాడు. చాలా భయంకరమైన వ్యాధిగ్రస్తులను కూడా లేవనెత్తుతాడు. చనిపోయిన వారింటికి తీసుకెళ్తాడు. చచ్చిన వారిని బ్రతికిస్తాడు. చావు సిద్ధమైన వారింటికి కూడా తీసుకెళ్తాడు. వారితో మాట్లాడి వారిని లేవనెత్తుతాడు. ఈ విషయాలన్నీ కూడా శిష్యులకు విచిత్రంగా తోస్తాయి. కొందరికి భయం. ఈరోజైతే ఏ పలానా చోటకు వెళ్దామని చెప్పే అలవాటు తక్కువ, తీసుకెళ్ళిపోతాడు. వెళ్తూ ఉండగా వీళ్ళు మరి అక్కడ దోణే దిగాడు అని రాయబడింది. దోణిలో మన వాళ్ళు ఉన్నారేమో, వాళ్లకు మరి భయం ఉంది, ఎక్కడికి తీసుకెళ్తారా అన్నయ్య ఇవాళ మన గురువుగారు? ఏమోరా బాబు నాకేం తెలుసు, ఆయన తీసుకెళ్ళిన చోటు వెళ్ళి అక్కడ జరిగే సంభవాలను చూడటం తప్ప మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ రోజని ఆయనను అడగ తెగించేవారు ఎవరున్నారు? మనం వెళ్ళటమే ఆయన వెనకాల. ప్రియ దేవుని బిడ్డలారా, వందనాలు చెప్తున్నాను. యేసును వెంబడించే వారికి లోక భయం ఉండదు, ఉండకూడదు. ఆయన మనతో ఉండగా, క్రీస్తు మన పక్షముగా ఉండగా విరోధి ఎవడు? మొత్తం మీద పడవ దిగారు. ఆయన సరాసరి సమాధుల దొడ్డిలోకి వెళ్తున్నాడు. సమాధుల దొడ్డి దాకా అసలు పడవ ఎందుకు రావాలి? చాలా ఊర్లో బోల్డు బోల్డు స్టేషన్లు ఉన్నాయి కదా, ఎక్కడికి కాదు, అక్కడికే ఆయన వెళ్ళాలనుకున్నాడు. అక్కడ చాలా దినాల నుండి లేదా సంవత్సరాల నుండి అనుకుందామా, ఆయన సమాజములో బ్రతకకుండా సమాజములో ఉన్నటువంటి యొక్క సంసార పక్షపు కుటుంబ సభ్యులను విడనాడి సంవత్సరాల తరబడి సమాధుల దొడ్డిలో వాసం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎంతో చక్కని కుటుంబము, భార్య బిడ్డలు, ఎంతో ఆస్తులు ఉన్నప్పటికీ మరి చక్కగా మరి మర్యాదగా జీవించే ఈ సమాజాన్ని విడిచిపెట్టి సమాధుల దొడ్డి అనుభవంలో జీవించే వాళ్ళు కొందరు ఉన్నారు.
మరి వారి జీవితము బాధ్యతారహితంగా ఉంటుంది, ఒక దారుణంగాను దయనీయంగానూ ఉంటుంది. గుర్తు చేసుకోవాలి మీరు. ఎందుకంటే భార్యాభర్తల బంధం, బిడ్డల ప్రేమానురాగాలు, ఐశ్వర్యం యొక్క మరి అనుభవించేటటువంటి అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం, వీటన్నిటికీ దూరమైపోతూ ఉన్నారు. పరస్త్రీ పరపురుష సాంగత్యం, త్రాగుబోతులు, ఇంకా రకరకాల వ్యసనాలలో మునిగి తేలుతూ సామాజిక వ్యవస్థలో ఉన్న గౌరవనీయమైనటువంటి జీవన శైలిని ఓ బరితెగించి బజారును పడిన గాలికి వరుడాకులు రాలిపోయినటువంటి కొమ్మాకుల వలె జీవిస్తున్న వారు మీకు తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. అట్లాంటి వాళ్ళు మీ కులాల్లో మీ కుటుంబాల్లో కూడా ఉన్నారు. పేరుకి మీరు దాన్ని బట్టి గొప్పగా చెప్పుకోవటమే కానీ పాపము అనేది, అతిక్రమము అనేది చీకటి అందరికీ ఒకటే. ఏ కులస్తునైనా తీసుకొచ్చి నేను గొప్ప కులస్తులను, నేను ఈ చీకటిని పారద్రోలగలను అని చెప్పి చీకటిలో వెలుగును పుట్టించమనండి. అందరికీ చీకటి సమానంగానే ఉన్నట్లు అదే సమయంలో వెలుగు కనుక అక్కడ ఉంటే చీకటిని అందరికీ పారద్రోలి అందరినీ వెలుగుతో ఎలా నింపుతుందో అలాగే పాపం సార్వత్రికం, అన్ని జాతుల్లో పనిచేస్తున్నది, అందరినీ సర్వనాశనం చేస్తున్నది. అలాంటి వాళ్ళు కుటుంబాన్ని, సమాజాన్ని, సంసారాన్ని, సంబంధ బాంధవ్యాన్ని విడిచిపెట్టి వారు ఈ వ్యసనాలనే సమాధుల దొడ్డిలో జీవిస్తున్న విషయం మనం ఈ భాగంలోంచి నేర్చుకోగలుగుతున్నాం. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఒక సందేశాన్ని ఈ భాగంలోంచి ఇవ్వబోతూ ఉన్నాడు, నాకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కుటుంబం ఎలా ఉంది? నీవు ఎలా ఉండగలుగుతున్నావు? దేవుడిచ్చిన భార్య బిడ్డలతో సంతోషంగా సంతృప్తికరంగా ఉండగలుగుతున్నావా? నీ పిల్లల ఆలనా పాలన పట్టించుకోగలుగుతున్నావా? నీ భార్య నీకు ఇచ్చిన చక్కని సంసార సంబంధంతో పాటు నీ రక్తానికి మరి నీ ప్రేమకు ప్రతీకలుగా నీ బిడ్డల్ని ఇచ్చింది కదా, ఆ ఇచ్చిన భార్యను గౌరవిస్తూ నీ రక్తాన్ని బిడ్డలుగా మార్చి నీ ఒళ్ళో పెట్టిన ఆ బిడ్డలను ఆ భావి భారత పౌరులుగా, దేవునికి మహిమకరమైనటువంటి యొక్క వస్తువులుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నావా? బాధ్యత మరచి నీ శరీర సంబంధమైన కోరికలతో హద్దు మీరి నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ కుటుంబాన్ని, నీ హృదయాన్ని ఒక సమాధుల దొడ్డి అనుభవంలో మార్చుకుంటున్నావా? చాలా జాగ్రత్త. యేసుక్రీస్తు నిన్ను తన వాక్కు ద్వారా, తన దాసుని ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు సుమా. నీ క్షేమం కొరకు తప్ప ఈ సందేశాలు వేరే దానికోసం కాదు. జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నీ ప్రయత్నాలు విఫలమైతే మిట్ట మధ్యాహ్నమే నీ కుటుంబము, నీ సంసార జీవితము సమస్తము కూడా చిమ్మ చీకట్లాగా ఉంటే దాన్ని వెలుగుతో నింపుకోవటానికి నీకు ఇష్టమైన నీ ప్రయత్నాలు వ్యర్థమై ఎదురు దెబ్బలు తగులుతూ నీవు అనుకున్నది సాధించలేని అచేతనంగా నువ్వు మిగిలిపోయినప్పుడు, నీ ప్రయత్నాలన్నీ కూడా నిర్వీర్యమైపోయినప్పుడు నీకు మేలు కలిగించే దేవుడు ఒకడున్నాడు. నువ్వు ఆశ్రయిస్తే ఆయన నీకు సమస్తాన్ని చక్కబరుస్తాడు. అది నేను దేవుని ప్రతినిధిగా నీతో మాట్లాడుతూ ఉన్నాను. అతడు సమాజానికి దూరమై సమాధుల దొడ్డిలో అతడు జీవిస్తూ సంఖ్యలతో గ్రామస్తులంతా బంధించి ఇంట్లోకి తీసుకొచ్చి తన కుటుంబీకులతో కలపాలని బహు ప్రయత్నం చేశారంట. కానీ వాడి పట్టిన దురాత్మల ప్రభావం వల్ల వాడు చాలా దారుణమైనటువంటి హింసాత్మకమైన పరిస్థితుల్లో ఉన్నాడు. వాడు చీకట్లో ఉన్నాడు, వాడు సమాధుల్లో ఉన్నాడు, వాడు వివస్త్రుడై ఉన్నాడు, దిగంబరిగా ఉన్నాడు. అది చాలదని తన శరీరాన్ని రాళ్లతో కోసుకుని గాయపరుచుకుంటూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. తైల సంస్కారం లేని తల, గాయపరచబడిన శరీరం, దిగంబరత్వం, మనశ్చాంచల్యం, సమాధానం లేని బ్రతుకు, గురి గమ్యము లేని జీవన విధానం. చచ్చిన వారి మధ్య బతికున్న వీడు వాసం చేస్తున్నాడు. ఇది దారి తెన్ను లేని బ్రతుకు. జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడికి ప్రభువు రావాలనుకున్నాడు. నీ ఇంట్లో ఈ వాతావరణం ఉంటే ఇది వింటూ ఉండగానే ప్రభువు నీ ఇంట్లోకి రావాలనుకుంటున్నాడు. ఎందుకంటే నీది ఇల్లే, మేడే, నేను కాదనను. ఆధునిక పరికర సముదాయం సంపూర్ణంగా ఉన్నటువంటి అన్ని పరికరాలు అమర్చిన ఇల్లే, నేను కాదనను. ఇంట్లో లేనిది లేదు, ఒక్క సమాధానం తప్ప.
నీ ఇంట్లోకి రావాలనుకుంటున్నాడు. సమాధుల దొడ్డిలోనికి ఎందుకు తీసుకెళ్ళాడో గురువు గారు శిష్యులకు పడవ దిగిన తర్వాత కానీ తెలియలా. ఆయన బోధ ఏమీ చేయలేదు. కానీ ఆయన ముఖారవిందాన్ని వీక్షించగానే ఆ దురాత్మ సమేతంగా ఉన్నటువంటి ఆ దిగంబర చక్రవర్తి మాట్లాడుతున్నాడు. అతనిలో ఉన్న దురాత్మలు మాట్లాడుతున్నాయి అన్నమాట. ఓ ఏడో వచనంలో ఉంది, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా యేసు, నాతో నీకేమీ, నన్ను బాధపరచకు అని దేవుని పేర ఆనబెడుతున్నాను. సరే గాని అతన్ని విడిచిపో ప్రభువు ఆజ్ఞాపించాడు. ఇక్కడ ఒక పెద్ద సంభాషణ జరిగింది దురాత్మకు యేసయ్యకు. దయ్యాలన్నాయి, మమ్మల్ని మమ్మల్ని అప్పుడే పంపించేయబాక, అప్పుడే పంపించబాక, ఆ పందుల్లోకి పంపించ ముందు అని. అక్కడ పందులు ఉన్నాయి, పందులు మేపే పనివాళ్ళు ఉన్నారు, పందుల మీద లక్షలు సంపాదించే వ్యాపారగాళ్ళు. అక్కడికి పంపించాడు, అనుమతించాడు. ఆ పందులన్నీ వెళ్ళి ప్రాభాతంలో అంటే ప్రవాహంలో పడి చచ్చాయి. వాళ్ళందరూ పెద్ద గొడవ పెట్టుకున్నారు. ఒకడేమో సమాధుల్లోంచి బయటకు వచ్చాడు, పందులేమో చచ్చిపోయాయి. రెండు వేల పందులన్నీ లెక్కేశారు. ఆ దినాల్లో తక్కువ రేట్లో రెండు వేల పందులు, ఒక పంది రెండు రెండు వేలని మనం అనుకుంటే ఈజీగా ఇవాళ పదివేలు ఇరవై వేలు కూడా ఉండొచ్చు. ఆ రోజుల్లో రెండు వేలు పందులు అంటే రెండు వేలు ఇంటూ రెండు వేలు ఈజీ కొట్టు నలభై లక్షల రూపాయలు. సముద్రంలో పడి నాశనమైన పర్వాలేదు, కానీ సమాధుల దొడ్డిలో ఉన్నటువంటి యొక్క ఈ దౌర్భాగ్యుడు సమాజంలోకి రావడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మీకు తెలుసా, ఈ సన్నివేశం మీకు ఏం తెలియజేస్తుందంటే, కొన్ని కోట్ల రూపాయల కంటే ఒక వ్యక్తి పాపి యొక్క ఆత్మ రక్షింపబడి ఓ పరిశుద్ధుడిగా మార్చబడటం యేసయ్యకు ఇష్టం. అదే ఆయన సందేశ సారాంశం. దేవుని ప్రజలారా, అక్కడికి వచ్చాడు, మమ్మల్ని వదిలిపెట్టేసేసాయి పంపించు. వాళ్ళంతా తిరగబడ్డారు, మా ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపో, మా ప్రాంతంలో కుటుంబాన్ని వదిలిపెట్టి సమాధుల దొడ్డిలో జీవించి ఒక దౌర్భాగ్యుడు రక్షింపబడ్డాడు, ఓ త్రాగుబోతు మారాడు, ఓ పేకాటగాడు మారాడు, ఓ మెళ్ళో నగలు లేకపోతే ఇల్లు పొలం అంతా కూడా తగాదాలు వాడు ఆ తాకట్టు పెట్టేసి పాడు చేసేవాడు. కోడి పందాలు, చక్రమాటలు, గుర్రం పందాలన్నీ కూడా మరి చేస్తూ ఆ సొమ్మంతా నాశనం చేసేటటువంటి యొక్క వాడు ఒకడు బాగుపడి వాడి ఆస్తి అంతా జేబులోనే ఉన్నారు. ఒక ఆయన త్రాగుబోతు మారిన తర్వాత అంటాడు మా సమాజంలో ఒక ఆయన, అయ్యా ఈ త్రాగుబోతునం మానిన తర్వాత జేబులో డబ్బులు ఎక్కడే ఎక్కడే ఉండిపోతున్నాయండి. అప్పుడైతే ఈ జేబులో డబ్బులు ఉండే కాదు, చాలక తెలిసిన స్నేహితుడి జేబులో దొంగతనం చేశానండి, చెప్తే సిగ్గుగానే అన్నాడు. జీవము గల దేవుని యొక్క నామము యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఒక పాపి, ఒక బంధకాలలో ఉన్నవాడు, ఓ అస్వతంత్రుడు, ఓ బానిస, జీవము గల దేవుని నామములో సమాధుల్లోంచి సమాజంలోనికి రావటం ఇక్కడ చూస్తున్నాం. ఆలోచించారా? శిష్యులకు అర్థమవుతోంది, బాబోయ్ మన గురువు గారు దినమునకు ఒక చోటకు తీసుకుని వెళ్ళటంలో ఆ యొక్క అర్థం ఏంటంటే ప్రతిరోజు ప్రతి చోట ఒక అద్భుతాన్ని చేస్తున్నాడు మన గురువు గారని వారు ప్రభువును స్తుతించడం మొదలుపెట్టారు. దేవుని ప్రజలారా, అక్కడ ఆ అపవిత్రాత్మ అపవిత్రాత్మలు పట్టినటువంటి వాళ్ళు, అపవిత్రాత్మలు పట్టినటువంటి ఆ పందులు చూస్తే రెండు వేలు కనబడుతుంది. నిజానికి పందులు రెండు వేలు కాబట్టి మనం ఆ రెండు వేలు దయ్యాలు అనుకుంటున్నాం కానండి, అసలు ఆ దయ్యాన్ని మీరు ఎంతమంది అని అడుగుతాడు ఆయన. ఎంతమంది అని అడిగితే నీ పేరేంటంటే తొమ్మిదో వచ్చిన వాళ్ళు అంటారు. వాడు అంటారు నా పేరు సేనా అంటాడు వాడు. వాడు మాట్లాడేటప్పుడు సింగులర్లో నేను అంటాడు కానీ, నేను నన్ను అంటాడు కానీ వాడు సేనా అంటాడు. సేనా వ్యూహము అంటే మరి ఆరు వేలని అర్థం. ఒక సేనా వ్యూహం అంటే ఆరు వేలు, చచ్చిన పందులు రెండు వేలు అంటే ఇంకా నాలుగు వేల దయ్యాలు రెడీగా ఉన్నాయి. యేసయ్య మాట్లాడినప్పుడు పేతురుతో ఆ మల్కు అనేవాడి చెవి నరికినప్పుడు అంటాడు, నేను వేడుకుంటే నా తండ్రి నాకు పన్నెండు సేనా వ్యూహంలో కంటే ఎక్కువైనటువంటి సైన్యాన్ని నాకు పంపడని నువ్వు అనుకుంటున్నావా పేతురు? పన్నెండు సేనా వ్యూహాలు, పన్నెండు ఆరు డెబ్బై రెండు వేల మందిని చిటికలో నాకు పంపగలడు. నువ్వు కత్తి పెట్టి చంపాల్సిన అవసరం లేదు. నేను కత్తితో మీకు నేర్పలేదు, కత్తిని చెప్పలేదురా, నేను మీకు కరుణతో సాధించమన్నాను. కరుణ కంటే పదునైన కత్తి ఏదీ లేదని చెప్పలేదా నీకు? పేతురుతో అంటాడు ప్రభు. దేవుని బిడ్డ, నెమ్మదితో కూడిన నీ హృదయములో అలజడిని అణిచివేసేసి ప్రశాంతతను నీకు ఇచ్చే దేవుడు. సమాధుల దొడ్డి అనుభవం ఉన్న నీ కుటుంబాన్ని కంపు కొట్టే నీ అనుభవాన్ని, కంపు నీకు ఇంపుగా ఉన్నప్పటికీ అది మంచిది కాదని చెప్పి సిసలైన సమాధానంతోనూ మరి పరిమళ సువాసన ఆ ద్రవ్యముగా నీ కుటుంబాన్ని నీ బిడ్డలను మార్చే దేవుణ్ణి ఈరోజు నువ్వు అంగీకరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రేపు నీది కాదు, ఒకవేళ రేపు ఏమవుతుందో నీకు తెలియదు. నేడైనను రేపైనను దూరము వెళ్ళి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుని వత్తము రండని చెప్పుకుని వాళ్ళారా, రేపేమి సంభవించినో మీకు తెలీదు. ఈ లోకమునకు అంతం రాబోతోంది. వ్యోమగామి అయినటువంటి యొక్క చక్కని మరి ఆ చంద్రమండలానికి ప్రయాణం చేసి వచ్చినటువంటి సునీత గారు వచ్చి చాలా చక్కని సందేశం ఇచ్చారు.
జ్ఞాపకం చేసుకోండి, దాన్ని తీసుకెళ్లిన యంత్రం ఒక వాస్తవాన్ని రికార్డ్ చేసిందంట. భూమి మీద ఏ పురుగు లేకుండా సర్వనాశనం కాబోతుంది, భూమి మీద సకల ప్రాణులు సర్వనాశనం కాబోతున్నాయని అలజడి పుట్టించే ప్రపంచ దేశాధినేతలందరూ కూడా ఆమె మాటలు ఒకటికి నాలుగు సార్లు విన్నారు. దేవుని బిడ్డలారా, త్వరగా ఈ లోకానికి నాశనం కాబోతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. దానికి ముందు మనము సిద్ధపడాల్సిన అవసరం ఉంది. మన పాపంలో క్షమాపణ పొందితే మరణించిన మన ఆత్మ దేవుడు సిద్ధపరిచిన పరలోకం అనే ప్రాంగణంలో ఉంటుంది. దీన్ని మనందరం నమ్మాలి. ఇప్పటికే అనేక కోట్ల మంది నమ్మారు. క్రీస్తును నమ్మిన వారిలో అనేక కోట్ల మంది ప్రథమ స్థానంలో ప్రపంచ జనాభాలోనే ఉన్నారు. సుమారు ప్రపంచంలో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల ప్రజలలో దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల మంది, ఎక్కువ భాగం ప్రథమ స్థానంలో క్రీస్తును అంగీకరించిన వారు ఉన్నారు అని లెక్కలు మనందరికీ తెలుసు. ఈ సమయం జీవము గల దేవునికి మరి నిజంగా మహిమకరంగా మీరు చూడండి, మీరు అప్పగించండి మీ జీవితాన్ని. రేపు మనది కాదు, ఉద్యోగము వ్యాపారము నిజమే, నేను కాదనను. అదిగో చూడండి, అక్కడికి వెళ్ళాడు. అక్కడ చూసినట్లయితే బాబోయ్ పదిహేను వచనం చూస్తాము. దయ్యములు పట్టినవాడు, దురాత్మలు వెళ్ళి పందులలో పడి, పాపాత్మలో పడి పందులు చావడము, సమాధుల్లోంచి బయటకు వచ్చేసేవాడు, సంవత్సరాల తరబడి సమాధుల దొడ్డిలో ఉన్నవాడు, వాడు బయటికి రావటము, వాడు వస్త్రధారి అయి స్వస్థ చిత్తుడై యేసు పాదాల దగ్గర కూర్చోవటం చూడండి. ఇది విప్లవాత్మకమైన మార్పు. అందుకే నేను ఈ సందేశానికి పేరు పెట్టుకున్నాను, సమాధుల్లో నుండి సమాజంలోనికి. పదిహేనవ వచనంలో జనులు జరిగినది చూడవెళ్ళి యేసు వద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి. ఈ భయపడిరి అనే మాటను రెండు మాటలను నేను వివరిస్తాను. అతనికి భార్య, ముగ్గురు కుమారులు ఎదిగి వచ్చిన వారు ఉన్నారు. పొలముంది, సపోటా, బత్తాయి, మామిడి వంటి తోటలు ఉన్నాయి, మంచి ఇల్లుంది. కానీ వీడు దారి తొలగి సమాధుల దొడ్డిలో జీవిస్తున్నాడు. వాడు దారి తొలగిన దగ్గర నుంచి ఇంకా యవనంగానే ఉన్న భార్య, యవన కాలంలో పుట్టిన ముగ్గురు కుమార్తెలు ఎదిగి వచ్చిన వారు, వారిని చూచి వారిని ఏదో చేయాలనుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంది సమాజం. వారి పొలాన్ని, వారి పంటను, వారి పండ్లను దోచుకోవాలనుకుంటుంది సమాజం. భార్య బిడ్డలకు దూరమైన ఇతడు దూరంగా ఉన్నందువల్ల తన భార్య బిడ్డలను అన్యాక్రాంతం చేయాలని, ఆస్తిని అర్పుకోవాలని అనుకుంటున్నారేమో కానీ అనుకోని విధంగా ప్రభు దర్శించినందున అతడు వచ్చేసాడు ఇంటికి. అతడు ఎప్పుడైతే వచ్చి బాగా ఈ వస్త్రాలు ధరించుకుని ఆ యొక్క కుటుంబంలోనికి వచ్చేసాడో అప్పుడు వీళ్ళు భయపడ్డారంట. ఎందుకంటే భయము, ఇక వాడి కుటుంబం జోలికి వెళ్ళలేం మనం. దేవుడు వాడిని బాగు చేశాడు. నీ కుటుంబం బాగుందా? నీ భర్త అనుకూలంగా ఉన్నాడా? నీవు ఎదిగి వచ్చిన నీ బిడ్డల ముందు సరైన క్యారెక్టర్ కలిగి ఉన్నావా? తల్లి తండ్రి నీ బిడ్డలను గౌరవించే, నీ బిడ్డలు నిన్ను గౌరవించే స్థాయిలో నువ్వు బ్రతుకుతున్నావా? అర్ధరాత్రి వేళ ఏదో మైండ్ ఒక రకంగా ఉన్నప్పుడు వెళ్ళి తలుపు కొట్టేవాడంట. ఏమే తలుపు తీ అంటే, అమ్మా నాన్న వచ్చాడే అంటే, నాన్న వస్తే మనకెందుకమ్మా, ఇంకా నాన్న మామూలుగా రాడుగా, దిగంబరిగా వస్తాడు, జుట్టు పెంచుకుని వస్తాడు, రక్తసిక్తమైన శరీరంతో వస్తాడు, సరిగా మాట్లాడు, తలుపేసి గేటేసి రావే అంటే కళ్ళ నీళ్లు కళ్ళను గుక్కునే దినాలు పోయాయి. ఈ రోజున పట్టపగలు వెళ్ళాడు. మళ్ళీ పెద్ద కూతురు చెప్పింది, అమ్మా నాన్న వచ్చాడే అని, గేటేసేయి అంది. లేదమ్మా నాన్న రోజులాగా రాలేదు, ఈరోజు వస్త్రాలు ధరించుకుని స్వస్థ చిత్తుడై వచ్చాడు. లోపలికి వచ్చాడు. ఏం జరిగింది అంది. బిడ్డలను చూచాడు, మామూలు మైండ్ వచ్చింది. భార్యను చూచాడు, దుఃఖపడ్డాడు, కాళ్ళ మీద పడింది, ఏడ్చింది ఏకధాటిగా. ఏం జరిగింది, ఎవరు చేశారు? ఈరోజు రక్షకుడు నా కోసం సమాధుల దొడ్లోకి వచ్చి నన్ను సమాజంలోకి తీసుకొచ్చాడు. ఏడి ఆయన ఎక్కడున్నాడు? ఇట్లా జరుగుతుందని నేను అనుకోలేదు. ఆయన్ని తీసుకొద్దాం, మనం ఆయనకు సాక్షులుగా నిలబడదాం, ఆయనతో కలిసి పరిచయం చేద్దాం, ఈ మహారక్షకుడి లోకానికి పరిచయం చేద్దాం అని చెప్పి వాళ్ళందరూ ఏకమయ్యి ఆయన గాయాలు కడిగి, వస్త్రాలు మార్చి, తైల సంస్కారం చేసి, స్నానపాదాలు జరిగించి ఆ కుటుంబం ఏకమై ప్రభునామంలో దేవుని స్తుతిస్తూ ఉన్నది. జాగ్రత్త, సమాధిలో నుంచి, సమాధి దొడ్డి అనుభవంలో నుంచి, కంపు కొట్టే నీ జీవన శైలిలో నుంచి, ఓ అందరి చేత చీచిచి అనిపించుకునే అవమానకరమైన జీవితంలో నుంచి దేవుడు నిన్ను దేవుని ఆరాధించే సమాధాన సంబంధమైన సమాజంలోనికి నిన్ను ఈ నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు దేవుడు. దేవుడు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో జీవము గల దేవుని యొక్క ఆ మాటను నువ్వు అంగీకరించదు విని దేవుని బిడ్డ, ఈ సమయంలో నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ స్థితిగతులను మార్చబోతూ ఉన్నాడు. నీకున్న సమస్యలను పరిష్కరించబోతూ ఉన్నాడు. నీ దేవుని యొక్క ఘననామములో నీ కుటుంబం ఒక వినూత్న రూపాన్ని దాల్చబోతుంది.
విప్లవాత్మకమైన మార్పులోనికి నీ కుటుంబం రాబోతుంది. నువ్వు సమాధుల దొడ్డి అనుభవంలో ఉన్నావా? తాగుబోతు భర్తతో నా బ్రతికింతేననుకుంటున్నావా? కలిసి రాని కాపురం ఇంతేననుకున్నావా? తిరుగుబాటు పిల్లలు, మరి శాపగ్రస్తమైన కొంపతో నా బతుకింతేనని నువ్వు నిరాశ నిస్పృహల మధ్య పట్టపగలు చిమ్మ చీకట్లాగా కొట్టుమిట్టాడుతున్నావా? కాదు, చీకటిని వెలుగుగా మార్చగల సమర్థుడైన దేవుడు సమాధుల దొడ్డి కంపులోనికి వస్తానికి పగలు సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని వెలుగుతో నింపుతాడు. నీవు ఒక వినూత్నమైన మార్పులోనికి రాబోతున్నావు. నీకు మంచి దినాల దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఓ ప్రియమైన పరలోకపు తండ్రి, సర్వాధికారి, మేము వసిస్తున్న గ్రామాల్లో, పట్టణాల్లో, పల్లెల్లో ప్రభువా, అయ్యో కుటుంబాలుగా ఉంటున్నారు, కానీ భార్యాభర్తలు సమాధానం, బిడ్డల మధ్య సమాధానం లేదు. అయ్యో నీ ఘననామానికి మహిమ. తండ్రి తండ్రి సమాధిలో దొడ్డి అనుభవం అనేక కుటుంబాల్లో ఉంది. బయటకు తీసుకురండి ప్రభువా. సమాధుల దొడ్డి అనుభవాన్ని బయటకు తీసుకురండి ప్రభువా. సంపూర్ణ శక్తితో నింపండి ప్రభువా. సహాయం అందించండి ప్రభువా. కృప చూపండి ప్రభువా. నీ గంభీర స్వరమును వినిపించండి ప్రభువా. అసాధ్య కార్యాలను సుసాధ్యం చేయగల అసాధ్యుడా, నీ నామమునకు మహిమ. అయ్యా అయ్యా, ఈ సమయంలో మేము చేస్తున్న ప్రార్థన ఆలకించండి. ప్రార్థన ఆలకించేవాడు సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. నీ మీద ఆధారపడుతూ ఉన్నాము. ఈ చక్కని మహిమగల మాటలు వింటున్న వారందరి హృదయాల్లో ప్రతిఫలింప చేయండి. వారిని దీవించండి. వారి వ్యాపారాలు, ఉద్యోగాలు, వారి బిడ్డలు, వారి చదువులు, వివాహ సంబంధము, సంతోషము, సంతాన సంబంధమైన విషయాలను మేలు చేయండి. నిన్ను ఆశ్రయించిన వారందరినీ దీవించండి. నీ ఆశీర్వాద హస్తాలకు బిడ్డలను అప్పచెప్పుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.